ఏం ఎండ కొడుతుందిరా నాయన. అరే మా నాయన ఇంటికాడ ఉండమంటే ఎండలో ఏం చేస్తుండు అసలు? ఇంటికాడ ఉండమంటే ఈ ఒక్కనాడని ఉండమంటుంటాడు, ఏం చేస్తాడో ఏమో.
ఇవన్నీ పాడై ఈ పచ్చివా బొచ్చివా అక్కడ ఇయ్యాలరా అంటే ఈయననే ఈయనడు ఎవడిగో ఏళ్ళరు తేలినాయి ఇవన్నీ. ఈడ గండి పడ్డది, ఒక పార తెచ్చి ఒక గంప తెచ్చి వచ్చిన కాడికి ఇక్కడ పోస్తే కాదా, మళ్ళీ ఇంకో వాన పడితే ఉంటుందా? పీక్కొని పడి ఆ చేనులకి వెళ్ళి ఈ చేనులకి వెళ్ళి అంత కందకం పడ్డది. ఎవడు పోయాలన్నాయా? పాడుగాను.
అరే ఏం చేస్తుండేమో మా నాయన, నాకు అర్థం కాదు. ఎర్రటి ఎండలా అరే ఎందుకు వచ్చిండు అలా చేనుకి మా నాయన, నాకు అర్థం కాదు. ఇంత చేతుకు బేకారు లేకుండా ఒక్కటే పని చేస్తూనే ఉంటాడు ఎప్పుడు చూసినా కానీ. ఎవరైనా చూస్తే నన్ను ఏమంటారు, ఇవాళ ఒక్కనాడని ఇంటికా ఉండే అంటే చేనుకు వచ్చాగో మళ్ళీ ఏమో పని చేస్తుండు. ఓ నాయనో, ఏం చేస్తున్నావే గీయాల కూడా గీ పని పట్టుకున్నావు?
ఏమైందిరా? ఇవాళ ఏమన్నా ఒరిజం ఉన్నదా, గానం ఉన్నదా? ఇవాళ కూడా గిది పెట్టుకున్నామంటానంటావు. ఏం చెప్పొస్తాయి రానలు? నెత్తి మీద కాలం వచ్చినాక ఏమో అవతల ఇవతల వాళ్ళు ఇత్తనాలు పెట్టుకున్నారు. ఇంకా ఎన్నడు ఏరుతావా నువ్వు, ఎన్నడు గంటలు మూస్తావు? ఏమన్నా సిగ్గు శరం ఉన్నదా? ఇంకా బట్ట పేగులు పట్టుకొని తిరుగుతున్నావు, సరిపోలే వేసుకున్న కాడికి మళ్ళీ గవ్వి పట్టుకొని వచ్చినావు. చంపకెట్టి వీకిన గల ఎవడరా నీకు చెప్పినాడు? గిట్లనా చేనుల కాడికి పాయింట్ బుషోట్ వద్దంట అని చెప్పిన మళ్ళీ ఇంకోటి పెట్టుకొని వచ్చిండు ఆయన తెల్ల బట్టలు. నడవక నడు.
ఇవాళ యథార్థంగా ఉండు, రేపటి సంది చేసుకుందాం ఊకో, నేను రేపు పొద్దుగాల సంది చేస్తా.
అరే నీకు నెత్తి కరా బారా, నీకు కూసారా ఇక్కడ కూసా.
తమ్ముని గిట్ట ఏం పనుకోకమాట.
నీకు నెత్తిలా పెండున్నదా? ఏమన్నా చెప్తే ఏమన్నా తరీకున్నదా నీకు? ఎవడు చెప్పిండ్రా నీకు? ఏ కాలం పని ఆ కాలం చేసుకోవాలి కానీ పొయ్యి ఏమో తీసుకొని వచ్చినావు బట్ట పిలకలు మళ్ళీ ఇలా ఇంటికాడ కట్టుకొని రావా, గీడికి ఎందుకు తెచ్చుకున్నావు బట్టలు? నాకు అర్థం కాదు.
శివాలయం పోయి వచ్చిన.
నీ సేవేలకి నీకు వారెత్తికో ఏంటివి ఇవి నెత్తిలానికి పోసుకొని వచ్చినావు? సేవేలకు పోయి ఇంట్లో చెక్కున మెరిసేటట్టు తయారయ్యి వచ్చినావు. ఏంటి కొని ఏమైనా శిఖం మాటం తెచ్చినావా? ఏం తెచ్చినావు? ఏమన్నా తారీఫ్ చేసిన మనిషిని ఆయితారం దినం మరి. అందరు ఇంటికానే ఉంటారు పోరలు బొటక ఒక నిద్ర ఇద్దరు ముగ్గురు పట్టుకొచ్చి వచ్చి ఇదంతా సాఫ్ చేసుకోవారా? ఏం చెప్పాలి నేను?
రేపు చేద్దాం నాయన.
అరే
అట్లా కాదు నాయన, నీకోసమే పోయిన శివాలయకు.
నేను బొమ్మనా?
ఇదంతా కాదే, ఇక్కడ నీకు ఇట్లా చెప్తే అర్థం కాదు. ఇక్కడ నువ్వు ఇక్కడ మంచం కాడికి రాను.
అరే ఏం చేయాలి వీడు?
నువ్వు దాయే అలా నువ్వు తిట్టకు తిట్టకు, నువ్వు కూర్చో, ఇక్కడ కూర్చో, నేను చెప్తా.
వీడు ఇట్లా తగిలిన నాకు గొయ్యిక తగిలినట్టు ఏం చేయాలి? ఏడ కూర్చోవాలి?
మంచం మీద కూర్చో.
వారెవ్వ మంచం మీద కూర్చుంటే మంది అందరు వచ్చి చేనులో చేస్తారు. సిగ్గు కాదు అసలు నీకు? మంచం మీద ఏమిటికి రా కూర్చున్నాడు?
నువ్వు కూర్చో నాయన, నువ్వు కూర్చో చెప్తా,
అరే వీనికి పిచ్చి కూడా పట్టిందా నీకు? మంచం మీద కూర్చొని నాకేమన్నా నాకు బీమారు వచ్చినా రా మంచం మీద పడనీకి?
కూర్చో నువ్వు.
ఇప్పుడు నేను చేసి చేసి అలసిపోతే ఇంత
అట్లా అనకు నాయన, మంచిగా ఉంది ఈరోజు. ఈరోజు మంచి రోజే, నువ్వు అవి ఏం అనకు, నువ్వు మంచిగా ఉండాలని తెచ్చిన నేను.
ఏం చెప్పాలి? మంచిగా ఉండకపోతే నేను నాకేమైందిరా? ఏం నాకేమైనా రోగం వచ్చినాదిరా? మంచిగా ఉండకపోతే మంచిగానే ఉన్నది. ఇవాళ ఏమున్నది? ఐతారం దినము. ఇవాళ మురుగశీల కాదు, రేపు ఉన్నది ఆ బక్రీదా బొక్రీదా రేపు ఉన్నది. మరి నేను ఇవాళ ఏమున్నది?
అట్లా కాదు నాయన, ఇగో నువ్వు ప్రతి సంవత్సరము పండుగ పండుగకు మా కొత్త బట్టలు తెస్తావుగా, నువ్వు తెచ్చుకోవుగా నాయన.
మరి తేవాలా తేవాలి, అప్పో సప్పో చేస్తే మళ్ళీ ఇయ్యాలేం పండుగ, ఐతారం దినం ఇయ్యాలేం పండుగ ఉన్నదిరా గమ్మత్ కాకపోతే.
మాకెంత బాధ ఉన్నా కానీ ఏమున్నా కానీ నువ్వు అన్నీ కడతీరుస్తావు నాయన. కొత్త బట్టలు తెస్తావు, మళ్ళీ ఎప్పుడైనా ఖర్చులకు పైసలు ఇస్తావు. కానీ నీ కడుపులా ఎంత బాధ ఉన్నా ఏమున్నా కూడా నువ్వు ఎవ్వరు చెప్పవు నాయన. కట్టె కాలుతున్నట్టు వెలిగిస్తావు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టవు. అందుకే ఇవాళ
నీకు ఎట్లా చెప్పి నింటవురా, ఇద్దరు ఆలు మొగలు, నాలుగు చేతులున్నాయి, వచ్చి చేసుకొని ఇంత నాకు ఆసరా అవుతుంటే నయం. కానీ ఎండ కొడుతున్నది, మరి ఎండ కొట్టకపోతే ఏమవుతుందిరా? వాన కొట్టేటప్పుడు వాన కొడుతుంది, ఎండ కొట్టేటప్పుడు ఎండ కొడుతుంది. మరి ఎండలు అంటే ఎండలు కాయకపోతే వానలు ఎట్లా పడతాయి? నువ్వు గమ్మత్ కానీ మంత్రాయిస్తావు ఉన్న మంత్రాలు చెప్తుంటావు నాకు ఏమో కొత్తగా. అరే ఇవి సాఫ్ చేసుకోరా అరా చేనులో, ఇంకా చెవలకు పోయినట్టు అని చెప్తావు మళ్ళా.
చేద్దాం రేపడుతుంది.
చేవలకు పోయినా, శంకర్పల్లి పోయినా, జడిచెర్లకు పోయినా, నేను కొడంగల్ పోయినా అంటే ఏమిటికి?
రోజు పోతాను, ఇలా పనుండి పోయినా.
ఇగో నేను చెప్తున్నా చూడు, తుక్కు రేగు కొడతా, నాకు కూడా తిక్క చేసింది అనుకో, మరి ఏమనుకుంటున్నావు? అరే చెప్తే వినరా, ఏమిటికి ఏమిటికి అవి బట్టపేగులు ఎందుకు తీసుకొని వచ్చినావు నాకు అది చెప్పు.
నీకోసమే తెచ్చిన.
నా కోసమా?
అవు.
నాకేమైందిరా, నాకు బట్టలు లేకనా, నేను బరి బట్టలు ఉన్నానరా? బుద్ధి ఉండాలి ఇంతనా నీకు.
అది కాదు నాయన,
నెత్తిలో అర్థం వేసుకోరా పిల్లగా, నువ్వు ఏదంటే అది మాట్లాడకరా, నువ్వు గమ్మత్తుగా. నేను చచ్చేటోనేరా నేను.
నా అంత మాట అనకు నాయన. నువ్వు చచ్చిపోతే నేను ఉండ, నేను కూడా చచ్చిపోతాను, అట్లా అనొద్దు నాయన.
అరే ఒకటి అర్థం వేసుకో బాగా, నువ్వు ఒకటే మతిలో పెట్టుకో బిడ్డ నువ్వు.
చెప్పు.
అరే ఎట్లా చెప్పాలి వీనికి, తమాషా అనిపిస్తున్నారు నువ్వు మాట్లాడుతుంటే. మా నాయన లేకుంటే నేను బతకా, మా అమ్మ లేకుంటే నేను బతకా, ఏం ముచ్చట్లు రా నువ్వు? నేను ఎట్లుంటే అట్లుంటావురా నువ్వు?
ఉంటా నాయన, నీతోటే ఉంటా.
అరే ఈడు గమ్మత్తున్నది చూసేటోళ్ళు ఏమనుకుంటారా? అరే నేను చస్తే నువ్వు చావనీకి నేను పుట్టినప్పుడు పుట్టినావా నువ్వు?
ఏదేమైనా నువ్వు నా గుండెకాయ నాయన, నువ్వు లేకపోతే నేను ఉండా.
అరే ఓ అవలాగా చెప్పేది నువ్వు నెత్తిలా పెండున్నట్టు మాట్లాడకు. నేను చస్తే నువ్వు చావనీకి నేను పుట్టినప్పుడు పుట్టినావా అంటున్నా నేను.
నాకు తెలియదు.
పుట్టుక అనేది అరే పండాకు రాలుతుంటుంది, పసరాకు మొలుస్తుంటుందిరా, ఎగురు పెడతానే ఉంటుంది ఆకు, పండాకు రాలుతూనే ఉంటుంది. ఈ ప్రకృతిలా ఈ దునియాల ఏదైనా గంతే బిడ్డ. ఒకటి నెత్తిలో అర్థం వేసుకో, దమాకులా ఇది లేనట్టు మాట్లాడకు. నన్ను చేసుకొని పని ఏమిటికి తెచ్చినవి అవి? ఏమిటికి అవి ఆ బట్టపేలకలు ఏమిటికి తెచ్చినావు?
బట్ట పిలకలు కావు నాయన, కొత్త బట్టలు ఇవి.
కొత్త బట్టలా? అరే ఏమిటికిరా ఇవి కొత్త బట్టలు? ఏమైనా ఊరుకోయేది ఉన్నదా, దావత్ ఉన్నదా, ఏమైనా చెప్పురా.
కాదు నాయన, ఊరుకోయేది కాదు, దావత్కోయేది కాదు. ఇవి కొత్త బట్టలు ఎందుకు తెచ్చిన అంటే ఇవాళ ఫాదర్స్ డే నాయన, అంటే నాయనల రోజు అన్నమాట ఇవాళ. అందుకే నువ్వు నా ఫాదర్ ఇంగ్లీష్లో నేర్చుకున్న ఈ మాట, నాయన రోజు.
నాయనలా? నాయనను కానీ నాయనలేదురా నాయనలు.
నా అంటే నా లెక్క దునియాలు అందరికీ నాయనలు ఉంటారుగా.
ఎంతమంది నాయనలు ఉంటారు? ఒక్కటే నాయన ఉంటాడు.
అట్లా ఇది నాయనల రోజు నాయన, అందుకే నీకు కొత్త బట్టలు కట్టుకో నాయన.
ఇప్పుడు ఏం చేయాలి అవిటి నువ్వు?
నువ్వు కొత్త బట్టలు.
అరే రామా, ఏంటిదిరా?
అట్లా కాదు నాయన, ప్రతి పండుగ పండుగకు మాకు పాయింట్ బుషోట్లు కొత్తవి తెస్తావు నాయన. నువ్వేమో పాత బట్టల్ని పండుగలు చేస్తావు. ఏ పండుగకైనా మాకే చూస్తావు కానీ నువ్వు చూసుకోవు నాయన. ఏదన్నా జ్వరం వచ్చిందనుకో, ఏదన్నా రోగం వచ్చిందనుకో చెప్పనే చెప్పవు నాయన. పానాయన శివాలయ గుట్టకు పోయి దవాఖాన పోదామంటే ఈ వారం వద్దురా మల్లంగడి పోదాం మల్లంగడి పోదాం అని అట్లా మరిపించుకుంటూ పోతావు నాయన. ఎన్ని బాధలున్నా నీలోనే ఉంచుకుంటావు. ఇంకా అక్కడిక్కడ చూస్తే ఏంటంటే పెద్ద మనుషులు నెలకి ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని కొడుకులతో కొట్లాటలు పెట్టుకుంటారు, అది ఇది చేస్తారు. కానీ నువ్వు ఎప్పుడు మాకు కొట్లాట పెట్టుకోవు, ఏం చేయవు, మళ్ళీ చల్లగా ఉండాలని చెప్పి నీ కడుపులో బాధను దాచుకుంటావు కానీ మనం బాగుండాలని చెప్పి చూస్తావు నాయన నువ్వు. వాళ్ళు చూడు కొంతమంది రచ్చబండ కాడ కూర్చొని అదోటి ఇదోటి మాట్లాడుతుంటారు. కానీ నువ్వు ఎన్నడూ నా పిల్లలను ససుండు అసంతుండు అని చేయలేవు నాయన. మా కోసం నువ్వు ఎంత త్యాగం చేసినావు నాయన. ఇంకెందుకు నాయన రోజు చేస్తే నేను ఇవాళ ఒక్కనాడు జర్రుండు నాయన, నిమ్మలంగా రేపటి సంది చేసుకుందాం. కానీ
నీకు ఎట్లా చెప్తే నెత్తికి పడుతుంది బిడ్డ? నువ్వు అన్నది నీ వద్దనేరా. కాకపోతే మన ఆయన ఇంతకన్నా ఎక్కువ తిప్పలు పడ్డాడు రా మా కోసానికి. కన్నమ్మ శరల పడ్డాడు, సీత శరల పడ్డది మా అమ్మ. కానీ పొట్టలు పెట్టుకొని చూసుకున్నారు. మీరు మా తిప్పలు అయ్యింది గంతే గుర్తిస్తే చాలురా. మీరు మత్యాదులో పెట్టుకుంటే చాలు గంతే తప్ప మేము మా కిరీటాలు పెట్టాలి, మా కూసబెట్టి పెట్టాలి, బగారా బువ్వ వండి పెట్టాలి, వీడు నాకు పొలా బువ్వ పెట్టాలి, కూరనే పెట్టాలి, కూరతోటి పెట్టాలి, నాకు పొద్దు ఇవన్నీ. మీరు చల్లగా బతికి నాది తొవ్వ సాగితే చాలురా. నేను కూటికి దూరం అయితే కాటికి దగ్గర అయితే దినం దినం.
గట్ల అనకు నాయన, ఇవాళ ఈ మాట అనకే.
అరే నీకు ఏమున్నదిరా ఇయ్యల్ల ఇయ్యల్ల అంటే ముహూర్తం చూసుకొని వచ్చిన ఎవరా నువ్వు? ఎవడు చెప్పింది నీకు? ఎవడు చెప్పింది? ఎవరిని సోపతి చేస్తున్నావా? ఇయ్యాలేందిరా, ఇయ్యాల అయితారం ఉన్నది, ఏమున్నది ఇయ్యాల?
ఆయితారం కాదు నాయన, నువ్వు ఎంత బాధ అయినా దిగమింగుతావు పిల్లల కోసము. ఎంత చేసినావు నాయన ఊడిగాము అప్పటి సంధి మేము చిన్న ఉన్నప్పటి సంధి గుట్ట మాకు ఎంత చేసినావు నాయన నువ్వు. ఇంత అంత కాదు, అందరి లెక్క కాదు నాయన నువ్వు.
నేను అంటున్నా ఇప్పటికైనా మంచిగా బతకాలంటే పట్నం పోయినరా, పట్నం పోయిండి మీకు ఏమైనా నౌకీరు దొరికితే ఆడ పోయి ఏదో ఒక కొలువు చేసుకొని ఉంటుండే. ఆమె చదువుకున్నది కూడా అమ్మ పొమ్మంటాను అంటున్నా. నాకొద్దు, నేను పోయేటోన్నే, నేను మిమ్మల్ని తిప్పలు పెట్టదలుచుకోలేను. నేను చెప్తున్న సత్యము. నాకు <coughs> ఇక నాకు నేను అంతకన్నా ఎక్కువ చెప్పాను బిడ్డకి. ఇప్పుడు ఇగో
నిన్నిడిచి నేను ఏడుకోతాను నాయన, నీ నీడలనే నేను ఉంటాను.
అరే
ఆ పట్నం వద్దు నాకు ఏమొద్దు నాయన, అక్కడ నేను ఉండలేను, నీతోటే ఉంటా నేను ఎప్పటికీ. ఆ కొలువులో ఏమొద్దు, ఎంత కొలువులు చేసినా ఏం లాభం,
ఎన్ని దినాలు ఉంటావు? నేను ఉంటానా?
నువ్వు ఉన్నాను రోజులు ఉంటా నీతోటే.
నీకోసమే నాయన ఇగో అంచు పంచ తెచ్చిన, ఖద్దరు అంగి తెచ్చిన ఆయన. నువ్వు ఈ కొత్త బట్టలు కట్టుకొని మా నాయన మహారాజులా కనిపించాలి, చూసి మురవాలి నాయన.
అరే
ఇవాళ నాయనది ఫాదర్స్ డే నాయన.
నీ ఫాదర్ అని ఉండని పరాధరను ఏమని ఉండని కానీ నాకు ఈ బట్టలు కట్టుకొని చేను పని చేయొస్తాదరా నువ్వు?
ఇవాళ చెయ్యకు నాయన పని, నువ్వు కొత్త బట్టలు కట్టుకొని చెట్టు కింద మంచం మీద కూర్చోయే, నేను చేస్తా.
ఇది వినేటట్లు లేడు కానీ అని
కట్టుకో నాయన కొత్తవి.
ఈ తెచ్చితే తెచ్చినామేమో కానీ ఇంటికన్నా పోయి కట్టుకుంటుంటే కదరా.
ఇంటికో మళ్ళా.
మరి ఇక గీడ గీడ ఎవడన్నా ఏమన్నా అనుకుంటూ గీడ బట్టలు ఆగో పెంట పాత బట్టలు తీసుకొని పోయి మళ్ళీ కొత్త తీసుకొని వచ్చిండంటే నడమనే ఏమైనా దుకాణం పోయి వచ్చిండు అంటాను నన్ను అనుకుంటారు రా పిల్లగా.
కొత్త బట్టలు కట్టుకొని మా నాయనతో ఫోటో దిగి స్టేటస్లో పెట్టుకుంటే ఇలా ఫాదర్స్ డే అంటే అని అందరు చెప్పుకుంటా మా దోస్తుగాళ్ళకి.
ఇక ఒక్కటే తక్కువ అయినాయి, పోటు వాళ్ళు దిగి ఈడి వాళ్ళు దిగి ఇక ఇల్లు ఈడుపు అంతా పోని ఈడి వాళ్ళు తీసుకుంటా పోటు వాళ్ళు దిగుకుంటా ఇక అదే పొట్టలోకి వస్తుందా.
నాయన మంచిగా ఉంటే అంతకంటే ఇంకేం కాదు.
ఏ నేను పోటు వాళ్ళు అయితే దిగరా, నేను వేసుకుంటా బట్టలు కానీ నేను పోటు వాళ్ళు దిగా, నీ పోటు వాళ్ళు దిగా.
ఒక్కటి దిగే ఈ అల్లటికి
అరే చెప్పేది వినరా,
కొత్త బట్టలన్నా కట్టుకో మళ్ళీ, కట్టుకో మళ్ళా.
కట్టుకుంటా అంటున్నా కదా. ఇటు చెప్తే ఈనాడు నాకు లుంగి కట్టుడు అలవాట్లేదురా పోరగా అంటే అంచు లుంగి తెచ్చిండు, ఏం చేయాలి? ఇది ఏమిటి గుడికి పోయినట్టు చేసినవేమరా పిల్లగా?
నాయన మంచిగా అయింది, తిరుపతి పోయినట్టు.
ఏమిందో ఏమో నీ కొత్త కొత్త సుభాస్త పడుతున్నావు పా, ఇక కట్టుకున్నాం పా.
నాయన ఉండు నాయన, ఇవాళ ఫాదర్స్ డేగా నాయన నిన్ను శాలువతో సన్మానం చేస్తా.
మళ్ళీ ఇంకేంది? ఆగా
ఆలనీళ్ళని చేస్తాడు కాదు, నాయనను సన్మానం చేస్తే ఆ సంతోషం వేరు నాయన.
అరే నీ ఏమో చెప్తే ఏమో పండుగనే చేసేటట్టు నువ్వు దీనికి.
జై ఫాదర్స్ డే.
ఇంకేమిందో ఎంగిలి పీసులు అయినాయి ఫాదరు ఫాదరు ఏమి.
ఈ జై శ్రీరామ్.
అరే అరే మళ్ళీ గదేంద్ర అపరగా
దీవించు నాయన,
ఉండని లేవురా అని కడుపులో పుట్టిన వాళ్ళకి ఇట్లా అచానకలు వస్తే ఎట్లా? నేనేం చేయాలి మరి ఇప్పుడు? ఏమైనా ఉన్నదా? ఏమైనా తేవాలనా?
నీ దీవెనే నాకు వరం నాయన, ఇంకేం కావాలి
చల్లగా బతుకుంటిరా, మంచిగా ఉండుండి, ఏమైనా దగ్గర కోకుండి, ఏమైనా ఆడత కోకుండి, నాలుగు మొగలు ముద్దుగా ఉండి తమ్ముని మంచిగా చూసుకో. ఏమంటారు ఆయన లగ్గం చేసేదాకా మంచిగా ఉందామండి.
చూసుకుంటా నాయన,
సంబంధం వానికి ఏదో మాట్లాడనీకి వస్తామన్నారు, రేపో ఎల్లుండో ఆ జీతం పోండి. అక్కడ ఇల్లు బోళ్ళు కడిగి శుద్ధి చేసుకొని మందింట్లలో మన ఇంట్లో మంచిగా లేదంటారు, మందింట్లోకి దొరికొచ్చింది ఏం చెప్పాలి?
చేత నాయన.
ఆడ ఇంటికి పోయేటాక ఆలస్యం అవుతుంది అంటాను, మంది ఇంటికి దొరికొచ్చింది. వీడు ఏం చేయాలి? పనాడు మళ్ళీ చూస్తే మనం అనుకుంటారు. ఇక చూసేటోళ్ళు అందరికీ కూడా చెప్పరా అందరికీ.
అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. ఇగో మా నాయన కొత్త బట్టలు శాల్వతో సన్మానం చేసిన ఆశీర్వాదం కూడా తీసుకున్నా. మీరు కూడా మీ నాయనతోటి అమ్మతోటి అందరితోటి ఆశీర్వాదం తీసుకోండి. జై ఫాదర్స్ డే.
ఇక ఏమన్నా కానీ ఇంగ్లీష్ పీసులు అయినా చెప్తున్నాడేమో కానీ నేను ఒకటే చెప్తున్నా చూడు, ఎవరైనా పిల్లలు మంచిగా ఉండాలంటాను కోరుకుంటారా. పిల్లలు మంచిగా ఉండాలి, వాళ్ళు ఒక తొవ్వ చూపెట్టాలి అంటే అని జర తిప్పలు పెడతారు, కానీ పగతో చెప్పరు, ప్రేమతోనే చెప్తారు. మేము దూరం అవుతాము, మీరు దగ్గర అవుతారు లోకానికి. అందుకే మీకు ఏదో దానికి తర్ఫీదు ఇచ్చినట్టు చేస్తాం తప్ప ఇంకో రకంగా అనుకోకుండా అందరికీ దీవెనలు ఇస్తున్నా, అందరు మంచిగా ఉండండి గంతే. ఇక ఫాదరో బోదరో మదరో ఏమైనా ఉంటాను కానీ మంచిది.